K+ News Network presents.
కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులతో కడప నగరంలో చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ సమీపాన కొండయ్యపల్లి గ్రామ నివాసులు అన్నదాన ప్రసాద కార్యక్రమము నిర్వహించారు. కొండాయపల్లి వాసులు వెంకట సుబ్బయ్య, సూర్యబాబు సంయుక్తంగా మాట్లాడుతూ 4 సంవత్సరాల నుండి ఆనవాయితీగా దాతల సహాయంతో అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులతో దాదాపు 3000 మందికి ప్రతి ఏటా కార్తీక మాసం మూడో సోమవారం నాడు అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
మిత్రులకు నమస్కారాలు. అరుణాచల స్వామి ఆశీస్సులతో కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. మన చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ కొండాయిపల్లిలో ఆనవాయితీగా గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమము వివిధ వ్యక్తుల దాతల సహాయంతో భారీ ఎత్తున నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమము దాదాపు 3000 మందికి దాతల సహాయ సహకారాలతో ఇక్కడ అన్నదాన కార్యక్రమము నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ఆద్యుడు మన సూరి గారు, అలాగే గంగా యాదవ్ గారు, మన పుల్లయ్య షష్ఠి గారు, అలాగే శ్రీరాములు గారు, రామానాయుడు గారు, మిగతా దాతలు, వీళ్ళతో పాటు మిగతా దాతలు ప్రజలందరి సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమాన్ని కార్తీక మాసం ఆ స్వామి ఆశీస్సులతో మూడో సోమవారం నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ అన్నదాన కార్యక్రమాన్ని, ఆ ప్రసాదాన్ని ఆ అరుణాచల స్వామి ఆశీస్సులతో ప్రసాదాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరూ మన మీడియా మిత్రులు కానీ ఇతరులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమ అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్నికృతంగా విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున ఈ కార్యక్రమం సక్సెస్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నా పేరు వెంకట సుబ్బయ్య, నాది కొండాయిపల్లె, ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను.
శివాయ. అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులతో కార్తీక మాసం మూడో వారం సందర్భంగా గత 4 ఏళ్ళ నుంచి ఇక్కడ మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దీనికి మాకు అందరూ సహకరించి ఎంతో మేలు చేస్తున్నారు. కావున అందరూ వచ్చి తిని మా ఈ ప్రసాదాన్ని ఎటువంటి ఇబ్బందులు అక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను. గత 4 సంవత్సరాలుగా ఇది 5వ సంవత్సరం జరుగుతూ ఉన్నది.
మూడో వారం కార్తీక మాసం మూడో వారం.
నా పేరు సూర్యబాబు.
కొండాయిపల్లి ఇక్కడ అరుణాచలేశ్వర స్వామి ఆశీర్వాదంతో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ వచ్చి స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.